Hi viewers, తులాభారం ఐడియా ఉంది కదా మీకు. ఓ సైడు మనకు నచ్చినట్టు వస్తువుని పెడతారు, ఇంకో సైడు దానికి తగ్గట్టుగా కొలవటం అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకృష్ణ తులాభారం తీసుకుందాం. ఒకవైపు శ్రీకృష్ణుడు కూర్చుంటాడు త్రాసులో, ఇంకో సైడ్ వచ్చేసి ఆయన బరువును కొలిచే విధంగా బంగారం రకరకాలు వేస్తున్న తోగులు. చివరికి ఏమైంది, మన రుక్మిణి వచ్చి తులసి ముక్క చిన్న రెండు తులసి ఆకులు పెడుతుంది అంతే, తూగుతుంది. అంటే ప్రేమ భక్తి దాంతో నేను తూగుతానయ్యా, అదే నా బరువే అని చెప్పేసి అందులో మన బయట వచ్చేసి బెల్లం పెడతారు, ధాన్యం రకరకాలుగా తులాభారం చేసి దేవుడికి ఇవ్వటము లేదంటే అప్పుడు పంచడము ఇలా చేస్తూ ఉంటారు. తులారణం ఇందా చెప్పి తులాభారం, ఇప్పుడు చెప్తుంది తులారణం. ఈ తులారణం అంటే ఏంటి? కోడి పందాలకు సంబంధించి మనుషులు కొట్లాడుకునేదాన్ని వద్దు, యుద్ధం అన్నది వద్దు, ఇదిగో మీ సైడ్ నుంచి కోడింది, మా సైడ్ నుంచి కోడింది వేస్తాం, బరిలో దింపుదాం, రెండింటిలో ఏ కోడైతే చనిపోయిద్దో, ఏ కోడైతే ఓడిపోయిద్దో, ఏ కోడైతే వెనుదిరిగి పారిపోయిద్దో వాళ్ళు ఓడిపోయినట్టు, ఏ కోడైతే బరిలో నిలిచి గెలిచిందో వాళ్ళు గెలిచినట్టు అన్నట్టు ఆ రోజు యుద్ధం అన్నది వద్దు, ప్రాణ నష్టం అన్నది వద్దు అన్నట్టుగా ఈ కోడి పందాలు వేసేవారు. ఈ కోడి పందాలకు సంబంధించి the best example అంటే పల్నాటి యుద్ధం. ఆ పల్నాటి యుద్ధం నుంచే ఈ కోడి పందాలు విపరీతంగా ప్రచారంలోకి వచ్చేసాయి. సినిమా కూడా చూడండి, చాలా బాగుంటుంది. పల్నాటి యుద్ధం రెండు సిరీస్ రెండు ఉంటాయి. 1950sలో వచ్చిన సినిమా ఒకటి ఉండింది, 1970sలో వచ్చిన సినిమా ఒకటి ఉండింది. మీరు రెండు వర్షం కూడా చూడండి, రెండు బాగుంటాయి పల్నాటి యుద్ధానికి సంబంధించి. మళ్ళీ బొబ్బిలి యుద్ధం, మళ్ళీ ఆ కథ వేరు. సో ఈ కోడి పందాలు అన్నప్పుడు మన దగ్గర వచ్చేసి మరీ ముఖ్యంగా తెలుగు ప్రాంతంలో ఆనాడు రాజుల కాలంలో ప్రాణ నష్టాన్ని ఆపుదామన్నట్టు ఈ కోడి పందాలకి సంబంధించి దాన్ని యుద్ధంగా భావిస్తూ తీసుకెళ్లేవాళ్ళు. అలా ఈరోజు ఎలాగైతే ఈ సంక్రాంతి కోడి పందాలు అన్నప్పుడు ఎక్కడెక్కడి నుంచో వస్తారు, నా కోడి అది, నీ కోడి ఇది, రైట్ వేద్దాం బెట్టు, ఎంత పందెం, పై పందాలు కాస్తారు, ఇదిగో దాని మీద ఎంత, దీని మీద ఎంత. సేమ్ ఇక్కడ కూడా అంతే. మామూలు గతంలో యుద్ధాలు వద్దనుకున్నట్టు ఇప్పుడు వీళ్ళేంటి, మనుషులు పోటీ పడాలి కదా, మనం వదిలేరా కోళ్ళు పోటీ పడతాయి, బెట్టేంత. ఒకనాడు యుద్ధం ఆపటానికైతే ఈరోజు ఆస్తులు కొట్టడానికి అన్నట్టు అవుతుంది. ఒకనాడు వచ్చేసి అది ఆర్ట్, ఈరోజు వచ్చేసి గ్యాంబ్లింగ్, జూదం అన్నట్టు. బట్ కోళ్ళు కదా పాపం ఎటువంటి పక్షపాతం లేకుండా పోరాడుతూ ఉంటాయి. సో ఈ వీడియోకి ఇంట్రెస్ట్ ఏంటి, సింపుల్గా కోడి పందాలకు సంబంధించి ఇవి మా ఆటలు అంటూ ఉన్నా, ఇది మా సంస్కృతి అంటూ ఉన్నా కారణం ఏంటంటే ఒకప్పుడు యుద్ధాన్ని ఆపటం కోసం చేసిన వాటిని యుద్ధంలో ఓడిపోయిన వాడు ఏం చేస్తాడు? గెలిచిన వాడికి రాజ్యాన్ని అప్పచెప్పాలి, లేదంటే నీ సామంతరాజు కొంటే ఇక్కడి నుంచి కప్పం కడతా అన్నారు. సో అలా ఇక్కడ కూడా ఎవరైతే ఓడిపోయినాడో ఆ గెలిచినాడికి డబ్బులు అన్నట్టు. ఈవెన్ చాలా ఊళ్ళల్లో ఈ సంక్రాంతి అప్పుడు నాకు తెలిసినంత వరకు ఎకరాలు ఎకరాలు బెట్లేస్తారు, ఆస్తులు బెట్లేస్తారు. చివరికి ఎంత దూరం వెళ్ళింది ఏంటి అంటే రోడ్డుని పడేవాళ్ళు కూడా ఉంటారు. సో దేనికైనా లిమిట్ అనేది ఉంటుంది. క్రీడ క్రీడలా చూడండి, ఆటను ఆటలా చూడండి. ఒకప్పుడు ఉన్నటువంటి ఆ తులారాన్ని ఈరోజు రోడ్డుని పడే విధంగా అయితే చేసుకోకండి.